విశాఖలో ఒక్కోటి నిర్వాసితులు నిరసనకు దిగారు స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూముల సేకరణ సమయంలో ఇరవై ఆరు వేల ఎకరాల భూములను అరవై నాలుగు గ్రామాల ప్రజలు దారదత్తం చేశారు సుమారు పదహారు వేల మందిని నిర్వాసితులుగా గుర్తించి వారికి ఆర్ కార్డులు జారీ చేశారు విశాఖ గాజువాక అదాని గంగవరం కోటి యాజమాన్యం మత్స్యకార కార్మికులకు వన్ టైం సెటిల్మెంట్ ఇరవై ఏడు లక్షలు చేసింది అందులో భాగంగా నువ్వు అలాగే మాట్లాడతాం మీ నాయకులందరికీ అదే స్క్రిప్ట్ కార్పొరేటర్ దాకా అదే స్క్రిప్ట్ ఇచ్చారు అందరికీ మాట్లాడతాం మీరు చూడండి అందరూ ఒకలాగే వీళ్ళు పని చేయట్లేదు వీళ్ళు నిర్వాసులు కాదు వీళ్ళు దొంగలు లోపల పనే చేయలేదు ఈ విధంగా మరి పని చేయబోతే ఇంత వయసు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ స్టీల్ అని అనే పేరు మాకు వచ్చింది ఇటువంటి స్టీలు ఎక్కడ దొరకదు అంత క్వాలిటీ ఉన్న స్టీల్ అటువంటి స్టీల్ ప్లాంట్ ని మీరు స్టీల్ ప్లాంట్ నిన్నటువంటి ప్రజల ఎంప్లాయీస్ ని కాంట్రాక్ట్ లేబర్ కూడా చెట్టుగా చిత్రీకరించేటువంటి పనిలో మీరు ఉన్నారు ఇది తప్పు మీ వల్ల అవ్వదు మీ వల్ల అవ్వట్లేదు ఒప్పుకోండి అంతే తప్ప అవతల మీద నెట్టేకండి మీరు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడు భూములు కోల్పోయి పనులు లేక నీవేస్తుంటే నువ్వు భారతదేశంలో అందరి దగ్గర వీళ్ళు పని చేయట్లేదు వీళ్ళు ఖాళీ కూర్చుంటున్నారు ఖాళీ కూర్చుంటే ఇన్ని టన్లు వేలాది ఎకరాలు పాత నుంచి కుటుంబం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం దారా దత్తం చేస్తే స్టీల్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తే మన మనవాళ్ళు మనోరాలు అందరూ బాగుంటుంది మంచి మనస్తత్వంతో ఆ రోజు పెద్దలందరూ కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఈ భూములు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇరవై ఐదు వేల ఎకరాల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం కొనేసి వీళ్ళు దఫా దఫాలుగా డివైడ్ అండ్ రూల్లాగా ప్రతి వారానికి లేకపోతే ప్రతి నెలకి ఫస్ట్ ఐదో సొందలు చెప్పిన అలాగా తొలగిస్తూ ఇప్పుడు వారానికి ఐదో సొందలు చెప్పిన తొలగిస్తూ వీళ్ళు మొత్తం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ని కాంట్రాక్ట్ ని వీక్ చేస్తే ఫస్ట్ అంటే జనాల్ని ఫస్ట్ తగ్గిస్తూ ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి తీరు ఎవరికి తెలియదు అనుకుంటున్నారో అందరికీ తెలుసు ఈ విధంగా ఇక్కన్నటువంటి నిర్వాసులని ఎంప్లాయీస్ ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చారండి ఎప్పుడైపరిని ఊబిపోయి ఒక్కొక్క నాయకుడు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ ముందు అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమి ఇచ్చారు మాట ఎలక్షన్ ముందు స్టీల్ ప్లాంట్ కోసం మేము రక్తం చిందిస్తా ఉన్నారు ఏ రత్నం జింజించారు ఎవరు కనబట్టలేదు వారానికి ఐదు వందల మంది చెప్పినా తొలగిస్తుంటే ఏ వ్యక్తి కనబడకుండా ఇక్కడ నిర్వాసులకి ఇక్కడ ఎంప్లాయీస్ని జీతాలు ఇవ్వకుండా చాలీ చాలని జీతాలు నెలకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఈ విధంగా జీతాలు ఇస్తూ ఓ పక్క కి విఆర్ మహా ఘోరమైనటువంటి తెలివితేతులతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు ఇదంతా కూడా ఈ విధంగా ఉన్నటువంటి నిర్వాసులు అన్యాయం చేశారు వాళ్ళు భూమి వాళ్ళకి తీ వెనక్కిచ్చేయండి మీరు ఎలాగా జీతాలు ఎవలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు భూమి వెనక్కిచ్చేయండి ఎంప్లాయ్మెంట్ తీసేస్తారు కాబట్టి వాళ్ళు భూమి వెనక్కిచ్చేయండి ఇది మేం డిమాండ్ ఇది వాళ్ళు భూమి వెనక్కిస్తే వాళ్ళు మళ్ళీ పొలం దున్నుకుంటారు వాళ్ళు ఏదో చేసుకుంటారు ఇటువంటి కార్యక్రమాలు చేయకపోతే గానీ గవర్నమెంట్ దిగిరాదు ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతారు వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఏటనుకున్నారు ఎప్పుడూ అయిపోయింది ఇంకా నిర్వాసలేటు అంటాడు ఆయన పక్క వచ్చి ఏటైపోయింది భూములు తీసుకుని ఆరు కార్డులకు ఎవరికి ఉద్యోగాలు లేవు ఇచ్చిన ఉద్యోగాలు బయట వచ్చి ఇవన్నీ అయిపోయిందని చెప్తున్నా నీ అబ్బాయి ఒకరికే జాబ్ వస్తే సరిపోద్దా మీతో ఎవరికి జాబ్ వద్దా ఏంటిది దీని మీద ఉన్నటువంటి యువత కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా రేపు సంక్రాంతి అంతా కూడా ఇక్కడే జరగాలి మనకు ఆ విధంగా మన అందరం కూడా కార్యాచరణ రూపొందించుకొని రేపు పెద్ద పెద్ద ఎత్తున ఈ నిరసనలు ఈ రోజు నుంచి మొదలయ్యి దఫా దఫాలుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను